నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని ఐసీడీఎస్, తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల ఎదుట అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె ఇరవై ఆరో రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నల్లబెలూన్లు ఎగరవేస్తూ, గుంజీలు తీస్తూ, సోది చెబుతూ, కబడ్డీ ఆడుతూ తమ వినూత్న నిరసనలు తెలియజేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ సమస్య పరిష్కారమయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుందన్నారు. సీఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలనే తాము నెరవేర్చామని కోరుతున్నామన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దుత్తలూరు, సీతారామపురం సీఐటియు మండల కన్వీనర్ మల్లికార్జున, కాకు వెంకటయ్య, రజియా పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా సిఐటియు కార్యదర్శిని, Anganwadi workers and helpers union Nellore జిల్లా గౌరవాధ్యక్షుడిని. గత ఇరవై ఆరు రోజుల నుంచి ఆంధ్రదేశంలో అనివార్యమైనటువంటి స్థితిలో అంగన్వాడీలు బజారుకెక్కారు. ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి పాదయాత్రలో కానీ, గెలిచిన తర్వాత కానీ ఇచ్చినటువంటి హామీలని అమలు చేయమని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది అనేటటువంటి భయాందోళనలో వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమంటున్నారు. అది ఇవ్వలేనటువంటి పక్షంలో కనీసం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి మీరు వాగ్దానం చేశారు. కాబట్టి తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. దానికి వెయ్యి అదనంగా పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి మీరు మాట ఇచ్చారు. ఆ మాటను అమలు చేయమంటున్నారు. ఎందుకంటే మాట తప్పను మెడిమ తిప్పనని చెప్పి మీరే చెప్పున్నారు కాబట్టి ఆ యొక్క అక్క చెల్లెళ్ళకి ఆ న్యాయం చేయమని చెప్పి సిఐటియుగా మేము అడుగుతూ ఉన్నాం. ఒకటి. రెండోది గ్రాట్యుటీ. గ్రాట్యుటీ అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంటు. ఇప్పటికే తమిళనాడు, గుజరాత్లో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. మరి మీరు ఇచ్చేదానికి ఏంటి ఇబ్బంది? అందరికన్నా ఎక్కువ జీతం ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నామని చెప్పి బొత్స గారు అట్లాగే వీళ్ళందరూ కూడా మంత్రులు చెప్పారు. అది అబద్ధం. మనకన్నా అధికంగా జీతం ఇచ్చేటటువంటి రాష్ట్రాలు ఈ యొక్క దేశంలో తొమ్మిది ఉన్నాయి, మంది పదోది. కాబట్టి మొట్టమొదట హర్యానా పద్నాలుగు వేలు ఇస్తున్నారు నెలకి. మరి నువ్వెంత ఇస్తున్నావు? పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నావు. కాబట్టి ఇవన్నీ కూడా కాకుండా పండగ నెలలో క్రిస్మస్ వెళ్ళిపోయింది, జనవరి ఫస్ట్ వెళ్ళిపోయింది, రేపు సంక్రాంతి, భోగి రాబోతా ఉన్నాయి. ఈ మహిళల కళ్ళ నీళ్లు పెట్టుకోకుండా ఒక రెండు మూడు రోజుల్లోనే ఈ సమస్యని న్యాయంగా పరిష్కారం చేయాలని ఏవైతే మీరు మాట చెప్పారో ఆ మాట మీద నిలబడమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. లేని పక్షంలో వీళ్ళ యొక్క ఉద్యమం మహోద్యమంగా మారుతుంది. అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా వీళ్ళకి మద్దతు తెలుపుతూ తొమ్మిదో తేదీ నుంచి రంగంలోకి రాబోతున్నాయి. తొమ్మిదో తేదీ అన్ని జిల్లా కేంద్రాలలో, నెల్లూరులో కూడా వీళ్ళకి మద్దతుగా సంఘీభావ ర్యాలీలు అన్ని ప్రజా సంఘాలు కలిపి చేయబోతున్నారు. కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు వీళ్ళ న్యాయమైనటువంటి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.